బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొబ్బల లక్ష్మారెడ్డి డెబ్బై ఐదో బర్త్డే వేడుకలు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, నత్తి మైసయ్య, దనగల్ల అనిత యాదగిరిలు తదితరులు పాల్గొన్నారు.
మాజీ జెడ్పీటీసీ.
వస్తాడు, చెయ్యాలి అప్పటికి. నువ్వు వస్తున్నట్టుగా నువ్వు వస్తున్నట్టుగా నువ్వు వస్తున్నట్టుగా మరి ఏడున్నా ఇంకా వస్తాను అన్నట్టు నువ్వు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో శ్రీ బొబ్బల లక్ష్మారెడ్డి గారిది డెబ్బై ఐదో జన్మదినం పురస్కరించుకొని మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. అదేవిధంగా మరి ఆయన ఆయు ఆయు ఆరోగ్యాలతో నిండా నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ మరి పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే లక్ష్మారెడ్డి గారు మరి గతం నుంచి ఎవరి మీద ఆధారపడకుండా సొంత శ్రమ చేసుకుంటూ మరి ఇక్కడి దాకా చేరుకున్న నాయకుడు. మరి గతంలో గ్రామ పంచాయతీ మెంబర్గా పోటీ చేసి మరి రెండు టర్ములు గ్రామ పంచాయతీగా పనిచేసిన, మరి అదేవిధంగా ఒకసారి జెడ్పీటీసీ పోటీ చేసి మరి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన సందర్భంగా మరి ఇంకా రాజకీయంగా కూడా ఆయన ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బోడుప్పల్ గ్రామంలో ప్రజాసేవ చేస్తూ ప్రజలలో మమేకమై ఉంటూ గ్రామ పెద్దగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి బొబ్బల లక్ష్మారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా ఇంకా ఇరవై సంవత్సరాలు నిండు ఆరోగ్యాలతో ఈ గ్రామంలో సేవ చేయాలి. మరి ఈ గ్రామంలో ఇలాంటి పెద్దలు ఉండాలి. గ్రామానికి దిక్సూచిగా ఉన్నటువంటి పెద్ద మనిషి అక్కడ బంగారు మైసమ్మ గుడి ఆలయ కమిటీ చైర్మన్గా, అదేవిధంగా హనుమాన్ టెంపుల్ ఏదైతే దాన్ని కూడా పెద్ద మనిషిగా గ్రామంలో ఏ పని పడ్డా ముందుండి చేస్తున్నటువంటి లక్ష్మారెడ్డి గారికి ఆరోగ్యం ఆ భగవంతుడు వంద సంవత్సరాలు బతకాల్సిందిగా కోరుతూ ఈ చక్కటి ఆలోచనతో ముందుకు పోయే వ్యక్తి, ఇలాంటి వ్యక్తులు గ్రామానికి అవసరమని చెప్పి కోరుతాం.